ఒక ద్రాక్ష తోట యజమాని పనోళ్ళని పెట్టుకుంటా ఉన్నాడు. ఉదయం తొమ్మిది గంటలకు వెళ్ళినాడు, పనోళ్ళు పంపినాడు. పన్నెండు గంటలకు వెళ్ళినాడు, పంపినాడు. మూడు గంటలకు వెళ్ళాడు, పంపాడు. ఐదు గంటలకు వెళ్ళాడు, పంపాడు. అప్పుడు ఆయన డబ్బులు ఇచ్చేటప్పుడు అందరికీ ఒకలాగే ఇస్తే చివరి వచ్చిన వాళ్ళకి ఒళ్ళు మండింది అనమాట. పదకొండో వచనం చూడండి, వారు అది తీసుకుని చివరి వచ్చిన వీరు ఒక గంట మాత్రమే పని చేసినను పగలంతయు కష్టపడి ఎండబాధ సహించిన మాతో వారిని సమానులను చేసితివే అని ఆ ఇంటి యజమానుని మీద సనుగుకొనిరి. వాళ్ళు అతనితో మాట్లాడలేదు, అతనితో చెప్పలేదు. ఏం చేశారంటే సనుక్కున్నారు. ఆయన అన్నాడు ఒకరిని పిలిచి, స్నేహితుడా, నేను నీకు అన్యాయం చేయలేదే, నీవు నా యొద్ద ఒక దేనారమునకు వడబడలేదా? నీ సొమ్ము నీవు తీసుకొనుము, నీకు ఇచ్చిన నీకు ఇచ్చినట్లే కడపట కడపట వచ్చిన వారికి ఇచ్చుట నాకు ఇష్టమైనది, నాకు ఇష్టం వచ్చినట్టు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయం కదా. చూడండి, నేను మంచివాడనైనందున నీకు కడుపు మంటగా ఉన్నదా? నీ కన్ను చెడ్డదై ఉన్నదా? చాలా స్ట్రాంగ్ వర్డ్స్, అంటే చాలా చాలా బలమైన మాటలు అవి. సనిగే వారికి దేవుడిచ్చే జవాబు అట్లా ఉంటది. దేవుని యొక్క సమాధానం అంటే, నేను మంచోడిని అయితే నీకు కడుపు పాడవుతోందా? నీకు ఒళ్ళు మండుతోందా? నీకు కడుపు మండుతుందా? సనగొద్దండి. సనుగుట అనేది ఏమాత్రము మంచిది కాదు. మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం, ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనం, వీటన్నిటిలో మనం చూస్తాం సనగకుడి. సనుగకుండా ఆతిథ్యము చేయడం అంటే, ఆతిథ్యం ఇచ్చినప్పుడు ఎంత స్పష్టంగా అన్నారంటే, ఆతిథ్యం ఇచ్చినప్పుడు సనగకూడదు. అంటే ఆతిథ్యం ఇచ్చినప్పుడు సనిగే వాళ్ళు ఉంటారనమాట. ఆతిథ్యం ఇవ్వడం అంటే ఏంటి? భోజనం పెట్టడం, మంచినీళ్ళు ఇవ్వడం, ఏంటి ఒక ఏదండి పండుకోవడానికి రూమ్ ఇవ్వడం, లేకపోతే ఇవన్నీ. ఒక వ్యక్తికి ఆతిథ్యం ఇస్తూ ఎందుకు సనుగుతారు? సనిగి కూడా ఆతిథ్యం ఇవ్వకూడదు కదా ఇష్టం లేనప్పుడు. అంటే పూర్తిగా ఇష్టము లేదు కానీ సగం హృదయంతో ఇంట్లో వాళ్ళ బట్టి ఇంకో దాన్ని బట్టి సనుగుతూ గొనుగుతూ ఇవ్వడం అన్నమాట. అది చుట్టాలకు కావచ్చు, బయట వాళ్ళకి కావచ్చు, ఎవరికైనా కావచ్చు. సనుగుతూ పెట్టకూడదు, సనుగుతూ భోజనం పెట్టకూడదు.